తెల్ల వంకాయ వడియాల కర్రీ చేసుకోవడానికి స్టవ్ పై బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక 6 మినప వడియాలని ఇలా నూనెలో వేపి తీసి పక్కన పెట్టుకోవాలి. వడియాలు తీసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుని, పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకుని వంకాయలను కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని వంకాయలు మగ్గడానికి కొంచెం పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసుకుని ఈ వంకాయని టమాటాని బాగా మగ్గించుకోవాలి. ఇలా దగ్గరగా మగ్గిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారంని 2 నిమిషాల పాటు వేపుకున్న తర్వాత మనం వేపుకున్న ఈ వడియాలను కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఉల్లిపాయ లేకుండా టమాటా వంకాయతో చేసుకునే వంకాయ టమాటా వడియాలు కూర రెడీ.